Hello friends, welcome to Mana Jagtial. Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు మేము కాసం ఫ్యాషన్స్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ బట్టలు ఏ విధంగా ఉన్నాయి, ఈ బట్టలు అనేది Rate's ఏ విధంగా ఉన్నాయో కూడా మీ అందరికీ చూపించడానికి మేము ఈ షాప్కి అయితే రావడం అయింది. ఈ షాపింగ్ మాల్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి సారీ సెక్షన్ అనేది మనకు అవైలబుల్గా ఉంది. సారీ సెక్షన్లో ఏ విధంగా Rate's ఉన్నాయో ఒకసారి మేము మీ అందరికీ తీసుకు చూపించడానికి నేనైతే ఈ షాప్కి అయితే రావడం జరిగింది. ఒకసారి చూసి Rate's అనేది రీజనబుల్గా ఉందా లేదా కామెంట్ అనేది చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తూ షేర్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ మీ అందరికీ మీ అందరి ముందుకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తాము. Thank you. First sari section చూసినట్లయితే నాలుగు వందల నలభై నాలుగు, ఐదు వందల యాభై ఐదు, ఆరు వందల అరవై ఆరు, ఏడు వందల డెబ్బై ఏడు రేట్లలో మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ Rate's అనేది కొంచెం పట్టు లుక్లో ఉన్న సారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వందల నలభై నాలుగు, ఐదు వందల యాభై ఐదు రేట్లలో మనకు పట్టు లుక్లో అయితే రావడం చాలా కష్టం. బెటర్ ప్రైస్ అనేది అనిపించింది. క్వాలిటీ కూడా కొంచెం బెటర్గా అనిపించింది. చూడండి, four forty four, five fifty five రేట్స్లో ఉన్నాయి. కొంచెం పట్టు లుక్లో ఉన్నాయి ఈ సారీస్ అన్నీ. ఈ రే ఈ రేట్లలో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మనకు డైలీ వేర్ చీర వచ్చేసి నూట నలభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి డైలీ వేర్ ఫస్ట్ చీర అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ చీర నూట నలభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇది మూడు వందల ముప్పై మూడు రూపాయలకు ఈ ఈ విధంగా Rate's అనేది ఉంది. ఈ ఇది వచ్చేసి రెండు వందల ఇరవై రెండు రూపాయలకు. క్లాత్ వచ్చేసి క్వాలిటీ అయితే బెటర్ అనిపించింది. డైలీ వేర్ పర్పస్లో ఎన్నిసార్లు కట్టుకున్నా కానీ చినిగిపోవు, అలాంటి మంచి ముడత కూడా రాదు. అలాంటి క్లాత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. One forty nine rupees. అదేవిధంగా ఈ చీర చూసినట్లయితే మనకు ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకు వన్ ప్లస్ వన్ అంటే రెండు చీరలు ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలకు మనకు రావడం జరుగుతుంది. ఓకే, బెటర్గా అనిపించింది. అదేవిధంగా ఈ మధ్యలో మనకు డిజైనర్ వేర్ చీరలు ట్రెండింగ్ అవుతున్నాయి చూడండి. ఈ చీరలు అయితే ఆరు వందల అరవై ఆరు రూపాయలకు. ఇందులో చాలా కలెక్షన్ మంచి మంచి మోడల్స్ అనేది ట్రెండింగ్ మోడల్స్ తీసుకొచ్చారు. ఇక్కడ మనము ఒకటి శాంపిల్గా చూసినట్లయితే టూ షేడ్స్ కలర్స్ అండి. మళ్ళీ ఈ మధ్యలో ట్రెండింగ్ అవుతున్న కలర్స్ కాంబినేషన్ నేను తీసుకొచ్చాను, చూపిస్తున్నాను. ఆరు వందల అరవై ఆరు రూపాయలకు ఈ చీర అనేది అవైలబుల్గా ఉంది. కొంచెం పట్టు అనేది పట్టులో బనారస్ పట్టు ఇలాంటి పట్టులో మనకు థౌజండ్ పైనలో ఉన్న వాటిని ఇందులో పేరప్ చేయడం జరిగింది. Nine hundred and ninety nine రూపీస్కి ఈ చీర అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ చీర చూసినట్లయితే టూ థౌజండ్ టూ థౌజండ్కి వన్ ప్లస్ వన్, థౌజండ్ ప్లస్ ఇది చూడండి, నైన్ నైంటీ నైన్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్. ఈ చీర చూసినట్లయితే త్రీ థౌజండ్కి వన్ ప్లస్ వన్. ఈ రేట్స్లలో మనకు మంచి క్వాలిటీతో కూడిన మంచి ప్రతి ఒక్క చీర మీద ఆషాఢం సేల్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి Rate's అయితే ఉండడం జరిగింది. త్రిబుల్ త్రీ, త్రిబుల్ ఫోర్ ఈ విధంగా చాలా మంచి కలెక్షన్, ప్రతి దాని మీద మనకు మంచి కలెక్షన్ ఇస్తున్నారు మంచి Rate's తోటి. గాగ్రా చూసినట్లయితే చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఇది చూడండి, టూ థౌజండ్ పైన ఉన్నాయి Rate's. చాలా మంచి కలెక్షన్. ఈ పట్టు చీర పట్టు చీరల సెక్షన్ ఇదంతా చాలా బాగా కలెక్షన్ అనేది చాలా ఉంది. అదేవిధంగా ఫ్యాన్సీ శారీస్ వచ్చే మనకి ఇక్కడ హ్యాంగింగ్స్కి పెట్టడం జరిగింది. మనకు నచ్చిన మోడల్ మోడల్ అనేది ఈజీగా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ మనకి ఈజీగా అర్థమయ్యే విధంగా మనకు వీలైతే మంచి రేట్స్లలో మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. చూడండి ఒకసారి ఈ మన షాపింగ్ మాల్ యొక్క లోపల వ్యూ అనేది ఈ విధంగా ఉండడం జరిగింది. కంచి పట్టు, గద్వాల్ పట్టు ఇలాంటివి కూడా మనకు మంచి రేట్లలో ఇస్తున్నారు. చూడండి, ఈ చీర సెవెన్ థౌజండ్కి వన్ ప్లస్ టూ అంటే ఏడు వేలకు మూడు చీరలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఆషాఢంలో మంచి ఆఫర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇది శ్రావణం వరకు కంటిన్యూ అవుతుంది అని అనిపిస్తుంది నాకైతే. చూడండి, త్రిబుల్ ఫైవ్కి అంటే డిజైనర్ వేర్లో త్రిబు త్రిబుల్ ఫైవ్కే మనకు ఈ చీర అనేది ఇవ్వడం జరుగుతుంది. డిజైనర్ వేర్లో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. చూడండి, ప్రతి దాని మీద మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇది మనకు మగ్గం వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా అన్నీ ప్రొవైడ్ చేశారు. ఆల్ మోడల్స్ ఆల్ కలర్స్లో ఉన్నాయి. మంచి వర్క్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. రేట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలకు మూడు బ్లౌజెస్. ఈమె చూపిస్తుంది చూడండి తను. మంచి మంచి కలెక్షన్లో కొన్ని మాత్రం ఒక రెండు మూడు పీసెస్ మాత్రమే మీకు తెలియాలని చూపించాము. మంచి కలెక్షన్ అనేది ఉంది. ప్రతి ఒక్క బ్లౌజ్ మీద ఇది చూడండి, మంచి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సారీ పెట్టుకోట్స్ అంటే లంగలు, లంగలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక్క లంగాకు మాత్రం నూట ఇరవై ఐదు రూపాయలకు సింగిల్ పీస్. ఈ విధంగా Rate's అనేది కొన్ని కొన్ని మాత్రం మీకు తెలపడానికి మేము ట్రై చేస్తున్నాము.
సెకండ్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే మనం సెకండ్ ఫ్లోర్లో kurtas, readymade dresses, dress materials, western wear ఈ విధంగా చాలా ఉన్నాయి. Buy three twelve hundred. చూడండి, ఇక్కడ మనం చూస్తున్న కుర్తాస్ వచ్చేసి మూడు కుర్తాస్కి పన్నెండు వందల రూపాయలు. మంచి మంచి మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. వైట్ కలర్, ఈ green, red, different different colours, different different మోడల్స్లో కుర్తాస్ అయితే పన్నెండు వందలకు మూడు అనేది రావడం జరుగుతుంది. ప్లాజో ప్యాంట్ చూడండి, palazzo pants eleven ninety nine, three హండ్రెడ్కి ఒకటి, టూ హండ్రెడ్కి ఒకటి కూడా ఉన్నాయి. ప్లాజో ప్యాంట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. బై టూ త్రీ హండ్రెడ్. ఈ ప్లాజో ప్యాంట్స్ వచ్చేసి బై త్రీ టూ హండ్రెడ్. ఈ బై ఫోర్ థౌజండ్ అండి. ఇవి dress materials buy four thousand. చాలా బాగున్నాయి, మంచి డ్రెస్ మెటీరియల్. మీరు శాంపిల్గా ఒకటి చూసినట్లయితే చూడండి, సెవెన్ ఫిఫ్టీ త్రీ పీసెస్ అంటే each one two hundred and fifty rupees మాత్రమే పడుతుంది. చూడండి, త్రీ పీసెస్ త్రీ మూడు మూడు డ్రెస్ మెటీరియల్స్కి ఏడు వందల యాభై రూపాయలు అంటే each one two fifty rupees అలా రేట్ అనేది పడుతుంది. మనకు మంచి రెండు వందల యాభై రూపాయలకి అసలు డ్రెస్ మెటీరియల్ Jagtial లో దొరకడమే చాలా కష్టం. అలాంటిది మనకు మంచి షాపింగ్ మాల్లో దొరుకుతుంది కాబట్టి చాలా బాగున్నది. క్లాత్ కూడా బాగుంది. నేనైతే తీసుకున్నా ఒకటి. ఈ డ్రెస్ మెటీరియల్ చూడండి, ఆరు వందల అరవై ఆరు. ఈ విధంగా చాలా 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 కలర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ వెస్టర్న్ వేర్ క్లాత్స్ వచ్చేసి, ఈ ఫ్రాక్స్ వచ్చేసి చాలా మంచి Rate's ఉన్నాయి. కుర్తా చూసినట్లయితే buy three nine hundred rupees అంటే ఈచ్ వన్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక కుర్తా అనేది మనకు అవైలబుల్గా వస్తుంది. చూడండి, నైన్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అంటే చాలా మంచి kurtas, branded kurtas plus Anarkali, straight cut, short kurtis, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కుర్తీస్ అనేది మనకు నైన్ హండ్రెడ్కి మూడు పీసులు అయితే రావడం జరుగుతుంది. చూడండి, శాంపిల్గా మీరు అది చూసినట్లయితే ఈ సింగిల్ అనేది త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. మనకు జీన్స్లో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మనకు ఓవర్ ఓవరాల్ లుక్ మొత్తం మనకు వెస్టర్న్లో చాలా మోడల్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. బై త్రీ త్రీ హండ్రెడ్ అంటే ఇవేంటి అంటే నైట్ పాయింట్స్ అన్నట్టు. ఇందులో షార్ట్ ఉన్నాయి, ఫుల్ లెంత్ ఉన్నాయి. ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. టీ షర్ట్స్ కూడా each one hundred, buy three three hundred. పాయింట్లు కూడా buy three three hundred, T T shirts buy three three hundred. ఈ ఓవర్ ఓవరాల్ లుక్లో ఇందులో మనకు చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. టీ షర్ట్స్ మీరు శాంపిల్గా చూసినట్లయితే చూడండి, ఇవి సింగిల్ పీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇలాంటి కలర్స్ ఉన్నవి, చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నప్పటికీ మోడల్స్ మాత్రం ఒకటే ఉన్నప్పటికీ చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇవి అన్ని వెస్టర్న్లో ఇలాంటి మోడల్స్ మీరు శాంపిల్గా చూడండి, ఇలాంటి మోడల్స్ ఉన్నాయి. కొన్ని కుర్తా చూసినట్లయితే సిక్స్ నైంటీ నైన్, ఎంఆర్పి వచ్చేసి nine hundred and seventy nine, కానీ మనకు వచ్చేది రేట్ అయితే సిక్స్ డబల్ నైన్కి వస్తుంది. ఇందులో కాలర్ కాలర్లు అంటే ఇది ఆఫీస్ వేర్లో మంచిగా బాగుంటుంది. అలాంటివన్నీ మీరు చాలా మోడల్స్ ఉన్నాయి. బై త్రీ ఎయిట్ హండ్రెడ్ అంటే ఈ కుర్తాస్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇవి మాత్రం సిక్స్ డబల్ నైన్. మీకు ఇంతకుముందు చూపించాను చూడండి, ఇవి సిక్స్ డబల్ నైన్. ఇందులో మీకు చాలా కలర్స్ ఉన్నాయి, మంచి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. చూడండి, మీరు శాంపిల్గా చూసినట్లయితే కొన్ని మీకు చూపిస్తున్నాము. ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కానీ విత్ వితౌట్ లైనింగ్ అండి, లైనింగ్ ఉండదు. కానీ చాలా మంచి ఉన్నాయి. అదేవిధంగా buy four five hundred rupees leggings. Ankle length వచ్చేసి two hundred and forty nine rupees ankle length. Leggings వచ్చేసి buy four five hundred, ankle length వచ్చి టూ ఫార్టీ నైన్ రూపీస్కి ఈచ్ వన్. ఇలాంటి ఈ ప్లాజో సెట్స్ అండి ఇవన్నీ. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు రేట్లతోనే అవైలబుల్గా ఉన్నది. ఓవరాల్ లుక్లో మనకు కాసం ఫ్యాషన్ జగిత్యాలో రావడం చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే మంచి ప్రైజెస్లో మంచి క్వాలిటీ అనేది మనకి ఇస్తున్నారు. అదేవిధంగా మీకు ఈ కాసం ఫ్యాషన్లో మీరు ఏది చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఆ పర్టిక్యులర్ సెక్షన్లో మేము వీడియో తీసి అప్లోడ్ చేయడానికి మేము ట్రై చేస్తాము. మీరు మా ఛానల్ ఖచ్చితంగా ఇష్టపడితే ఖచ్చితంగా షేర్ చేయండి, ప్లే కామెంట్ కూడా చేయండి. Please share and subscribe Mana Jagtial YouTube channel. Thank you friends, thank you very much.